హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే హెయిర్ గ్రోత్ కోసం ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లోని చాలా మంచి money saving tips, time saving ideas చాలా ఉన్నాయండి. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి. ఈరోజు మన వీడియోలోని జుట్టు రాలడం తగ్గి జుట్టు ఒత్తుగా పెరగడానికి మంచి చిట్కా షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరి కిచెన్లోని లవంగాలు అనేవి ఉంటాయండి. ఈ లవంగాలు జుట్టు పెరగడంలోని చాలా హెల్ప్ చేస్తాయండి. అలాగే తెల్ల జుట్టుని నల్లబరచడంలోని లవంగాలు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే చుండ్రు సమస్య ఉన్నా సరే చాలా ఈజీగా తగ్గుతుందండి. ఇవి మనకి చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయండి. ప్రతి ఒక్కరికి కూడా జుట్టు రాలడం, డాండ్రఫ్, ఇంకా వైట్ హెయిర్ తోటి చాలా బాధపడుతూ ఉంటారండి. అలాంటి సమస్యలకు మనం ఈ లవంగాల్ని ఉపయోగించి వాటన్నిటిని కూడా ఎలాగ కంట్రోల్ చేసుకోవాలో ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోవాలండి. మీకు ఉండే హెయిర్ బట్టి వాటర్ క్వాంటిటీ చూసుకోవాలండి. నేనైతే ఒక కప్పు వరకు వాటర్ వేసానండి. ఇది మీడియం హెయిర్ వాళ్ళకి సరిపోతుంది. కొంచెం పెద్ద హెయిర్ ఉన్న వాళ్ళైతే 2 కప్స్ వాటర్ వేసుకోండి. ఇందులోని 10 నుంచి 15 లవంగాలు వేసుకోవాలి. నేనైతే నా హెయిర్ క్వాంటిటీకి 10 సరిపోతాయి వేసుకున్నానండి. పెద్ద హెయిర్ ఉంటే 15 వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ బాగా మరగాలండి. మరిగి ఆ లవంగాల్లో ఉన్న సారం అంతా కూడా మనకి వాటర్లోని కలిసిపోవాలి. కొంచెం మనకి బాగా మరిగిన తర్వాత ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఈ వాటర్ బాగా కూల్ అయ్యిందండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇలాగా వాటర్ని అయితే మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలంటే ఒక కాటన్ తీసుకోవాలండి. కాటన్ తీసుకొని మన హెయిర్ స్కాల్ప్ మొత్తం కూడా మనం ఇది వాటర్ని పట్టించుకోవాలండి. మీ దగ్గర స్ప్రే చేసిన బాటిల్ ఉంటే అందులోని ఈ వాటర్ వేసి స్కాల్ప్కి స్ప్రే చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మనం మసాజ్ చేసుకోవాలండి హెడ్ అంతా కూడా. స్ప్రే బాటిల్ లేదు అంటే కాటన్ తోటి ఇలాగ ఈజీగా మనం అప్లై చేసుకోవచ్చు.
ఈ వాటర్ అంతా అప్లై చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనం హెడ్ బాత్ చేసుకోవాలి. వీక్లీ 2 టైమ్స్ ఇలాగా చేసామంటే కంపల్సరిగా మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అండి, మనం హెడ్ బాత్ చేసేటప్పుడు షాంపూ అనేది డైరెక్ట్గా అప్లై చేస్తాం కదండి. అలా చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా రఫ్ అయిపోతుంది. అలా కాకుండా మనకి హెయిర్ అనేది చాలా షైనింగ్గా రావాలి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలంటే షాంపూని నేను ఇక్కడ చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అందులోని ఒక స్పూన్ వరకు టీ పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ మనం మరిగించుకోవాలి దీన్ని. ఇలాగా డికాషన్ మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి అది బాగా చల్లారే వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా కూల్ అయిన తర్వాత ఇప్పుడు వేరొక బౌల్లోకి మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా డైరెక్ట్గా షాంపూ చేసే కన్నా ఇలా ఒకసారి చేశారంటే మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇలా ఫిల్టర్ చేసిన దానిలోకి మీరు ఏ షాంపూ అయితే యూస్ చేస్తారో ఆ షాంపూని ఈ వాటర్లోని మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేయడం వలన మన హెయిర్ అనేది షైనింగ్గా సిల్కీగా ఉంటుందండి. హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. వీడియోలో చెప్పిన విధంగా ఒక్కసారైనా సరే మీరు ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఈ రెండు టిప్స్ ఫాలో అయ్యారంటే కంపల్సరిగా మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. వీక్లీ 2 టైమ్స్ ఇలాగా వాటర్ అప్లై చేసేటప్పుడు షాంపూని ఈ విధంగా కలుపుకొని హెడ్ బాత్ చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ రెండు టిప్స్ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.